నమస్తే అండి, welcome to astrology by Uma. మనం చూస్తూ ఉంటాం ప్రతి క్రిస్టియన్, ప్రతి ముస్లిం కూడా వారి వారి యొక్క మత గ్రంథాలైన బైబిల్ని, ఖురాన్ని క్షుణ్ణంగా ప్రతిరోజు చదువుతుంటారు. కానీ ఎంతమంది హిందువులు, హిందువులైనటువంటి మీరు కూడా ఎంతమంది హిందువులు భగవద్గీత చదువుతారు? కనీసం మీకైనా చదివే అలవాటు ఉందా? ఈ పరిస్థితిని ఎలాగైనా మార్చాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడి నుంచి భగవద్గీత శ్లోకములు రోజుకొక్కటిగా అర్థమయ్యేటట్టుగా వీడియోలుగా చేసి పెట్టాలి, అందరికీ అందజేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోలు ప్రతిరోజు చూస్తారని భావిస్తూ అసలు భగవద్గీత అంటే ఏమిటో తెలుసుకుందాం. భగవద్గీత అంటే భగవంతునిచే గానము చేయబడిన గీత అని సామాన్యపు అర్థం చెప్తే, ఏదో తూతూ మంత్రంగా చెప్తే సరిపోదు. అపర శంకరులైనటువంటి, అపర శంకరులుగా పిలువబడేటువంటి శ్రీ మధుసూదన సరస్వతి స్వామి వారు రచించినటువంటి గీతా ధ్యాన శ్లోకములలో ఇట్లు చెప్పారు. భగవానుడైన శ్రీమన్నారాయణుడే స్వయముగా నరుడైన అర్జునుడుకు ఉపదేశించినటువంటిది, సనాతన ఋషి అయిన వేద వ్యాసులచే మహాభారత మధ్యములో పొందుపరిచినటువంటిది, అద్వైత జ్ఞానామృతమైనటువంటిది, సంసార బంధములను తొలగించేటువంటిది ఈ భగవద్గీత. అంటే ఈ భగవద్గీతను చదవడం వల్ల ఇన్ని లాభాలు ఉంటాయి. భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు, పద్దెనిమిది ఉప ఉపనిషత్తులనియు, గీతా ఈ భగవద్గీత బ్రహ్మశాస్త్రమనియు, బ్రహ్మ విద్య అనియు, ఈ భగవద్గీత యోగ శాస్త్రం అని కూడా చెప్పారు. ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం అంటారు. అంటే శ్రీకృష్ణునిచే గానము చేయబడిన గీతయే ఏకైక శాస్త్రము అని అర్థము. అది సకల శాస్త్రముల యొక్క సంగమము అని అర్థము. విశ్వధర్మములు మిలి మిలినటువంటి శాస్త్రము అంటే కలిసినటువంటి శాస్త్రము అని అర్థము. విశ్వ మానవాళి యొక్క జీవిత మార్గదర్శక శాస్త్రమే భగవద్గీత. భగవద్గీత హిందువుల మత గ్రంథమా? ఈ యొక్క క్వశ్చన్ కి ఆన్సర్ తెలియాలి అనుకుంటే ముందు వేదముల గురించి తెలియాలి. వేదములు అంటే వాటిని అపౌరుషేయములు అని పిలుస్తారు. అపౌరుషేయములు అంటే మానవ మాతృలు ఎవరితోనూ రాయలేనటువంటివి, రాయనటువంటివి. మానవ మాతృలచే వేదములు రాయబడినవి కాదు. భగవంతుడిచే బ్రహ్మదేవుడికి చెప్పబడి బ్రహ్మ ముఖతః వెలువడినటువంటివే వేదములు. వేదము అనగా జ్ఞాన నిక్షేపము అని అర్థము, అంటే the knowledge అని అర్థము. అనంత సాగరమే ఈ యొక్క వేదములు. మానవాళిపై అత్యంత కరుణ చేత భగవంతుడే బాదరాయణుగా అవతరించి విడివిడిగా విస్తరించి ఉన్నటువంటి యొక్క వేద భాగములు సమీకరించి విభజించి చతుర్వేదములుగా వర్గీకరించి వేద వ్యాసునిగా ప్రసిద్ధిగాంచెను. వేద శాస్త్రములు సారాంశము తాను రచించినటువంటి మహాభారత, భాగవత, అష్టాదశ మహాపురాణాది గ్రంథములలో పొందుపరిచారు. వేదములకు చివరి ఎందున్నటువంటి జ్ఞాన భాగములనే వేదాంతములను, అదే విధంగా ఉపనిషత్తులని అంటారు. మహాభారతమును పంచమ వేదం అని కూడా అంటారు. దాని మధ్యమంలో ఉన్నటువంటి భీష్మ పర్వములో ఉన్నటువంటి ఏడు వందల శ్లోకములే ఈ యొక్క భగవద్గీత. ఈ యొక్క భగవద్గీత ఆ యొక్క భీష్మ పర్వంలో మధ్యలో ఒక మణి వలె అమర్చబడి ఉంది. వేదముల యొక్క జ్ఞాన సారము ఉపనిషత్తులు, ఉపనిషత్తుల యొక్క సారాంశమే భగవద్గీత.
అందుచేత గీత వేద వేదాంత సారము అని అనబడింది. వేదాంతము అనుష్ఠాన సౌలభ్యం కొరకు సూత్రముల రూపమున వ్యాసునిచే రాయబడి ఆ యొక్క దానినే బ్రహ్మ సూత్రములు అని చెప్పారు. ఉపనిషత్తులు, బ్రహ్మ సూత్రములు, భగవద్గీత ఈ మూడు ప్రస్తావనే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ప్రతి మతమునకు ఒక మత గ్రంథం ఉంటుంది, దాని ఒక మత ప్రవక్త రాయబడి ఉంటుంది. అయితే మనకి స్పెషల్ గా మన హిందువులకు హిందువులకు ఎలాంటి నిర్దిష్టమైనటువంటి మత గ్రంథము చెప్పబడలేదు. ఎందుచేతంటే హిందూ మతము అంటూ ఒక ప్రత్యేకమైన మతం ఏదీ లేదు. వేదముల ఆధారంగా ఏర్పడిన ధర్మముచే సనాతన ధర్మము అని పిలుస్తున్నాము. ఈ యొక్క ధర్మమును అనుసరించు వారిని హిందూ సింధు నది ఆవరణ ఉన్న వాళ్ళు కనుక మనకి హిందువులు అనేటువంటి పేరు అనేది రావడం జరిగింది. వారు పాటించేటువంటి మతమును అంటే మనం పాటించేటువంటి మతమునే హిందూ మతము అని పేర్కొన్నారు. సనాతన ధర్మమును అవలంబించేటువంటి ప్రస్థానమే ప్రస్థానత్రయము, ధర్మ గ్రంథము అనవచ్చును. అయితే ఈ యొక్క భగవద్గీత ఉపనిషత్తు అని కూడా చెబుతారు. వేదములో మూడు భాగాలు ఉంటాయి, దానినే సంహిత అంటారు. అంటే నిత్యము వేదములు చదివేటువంటి మంత్రములు, మంత్రానుష్ఠానము, ఈ మనం వినేటువంటి వేద మంత్రాలంతా కూడా ఈ యొక్క సంహిత భాగంలోనే ఉంటాయి. అయితే ఈ యొక్క ఉపనిషత్తులో రెండవ భాగ భాగము బ్రాహ్మణము, అంటే కర్మ కర్మకాండ చేసేటువంటి పనులన్నీ కూడా ఈ యొక్క బ్రాహ్మణములో చెప్పబడ్డాయి. అయితే ఈ యొక్క ఉపనిషత్తులో మూడవ భాగమే జ్ఞాన భాగము, దీన్నే వేదాంతము అని కూడా పిలుస్తారు. భగవంతుడు గీతలో ఉపనిషత్తుల సారమును ఇమర్చి అర్జునికి నిమిత్తముగా పెట్టుకుని నిమిత్తమాత్రునిగా చేసుకుని భావితరములకు అందజేయాలి అనేటువంటి బుద్ధిమంతులను తరింపచేయాలి అనేటువంటి ఉద్దేశముతో యొక్క భగవద్గీతను ఉపదేశించారు. అందుచేతనే గీతను ఉపనిషత్తుగా పేర్కొన్నారు. అయితే భగవద్గీతను బ్రహ్మ విద్యగా పిలుస్తారు. విద్యలలోకెల్లా అతి ఉత్కృష్టమైనదే బ్రహ్మ విద్య. ఏ విద్య అయితే అభ్యసించిన తరువాత మరేది తెలుసుకోవడానికి ఉండదో దానినే బ్రహ్మ విద్య అని పిలుస్తారు. బ్రహ్మ విదుడు బ్రహ్మయే అవుతాడు కాబట్టి అలాంటి బ్రహ్మదేవుడు ఉపదేశించినటువంటి బ్రహ్మ ముఖతః వచ్చినటువంటి యొక్క వేదముల ద్వారా వచ్చినటువంటి సారాంశమే భగవద్గీత కాబట్టి భగవద్గీతను బ్రహ్మ విద్యగా పేర్కొన్నారు. అయితే భగవద్గీతని యోగ శాస్త్రము అని కూడా పిలుస్తారు. యోగము అంటే సాయుజ్యము అని అర్థము. జీవనకు పరమాత్మలో కలిసేటువంటి సాయుజ్యమే సాధనము, దాన్నే యోగము అని కూడా పిలుస్తారు. గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు ఒక్కొక్క యోగం అని చెబుతూ అతి ముఖ్యమైనటువంటి కర్మయోగ, భక్తి యోగ, జ్ఞాన యోగములు గురించి విపులముగా బోధించడమైనది ఈ యొక్క భగవద్గీతలో. నేర్చుకున్నటువంటి బ్రహ్మ విద్యను అనుష్ఠానపరమై అనుష్ఠానపరచుటకు కూడా సాధనమే యొక్క యోగ శాస్త్రము. యోగాభ్యాసము చేయు సాధకుడు ఆధ్యాత్మిక రంగంలోనే కాకుండా లౌకిక రంగంలో కూడా పురోగమించాలి కాబట్టి భగవద్గీత ప్రాశస్త్యము చాలా ఉన్నది.
అయితే భగవద్గీత నేటి సమాజానికి ఎంత అవసరమో చూద్దాము. వేదాంత సారమంతా ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకములలో ఇమర్చబడి భగవంతునిచే స్వయముగా చెప్పబడినటువంటి ఇటువంటి ఆధ్యాత్మిక గ్రంథము ప్రపంచంలో వేరొకటి లేనే లేదు. గీతలో చెప్పబడినటువంటి సత్యములు అన్ని అన్ని దేశములకు, అన్ని కాలములకు, అన్ని మతములకు కూడా విశ్వ మానవాళికి వర్తిస్తాయి. సాధారణముగా మత గ్రంథాలలో చోటు చేసుకునే విధులు, నిషేధాలు భగవద్గీతలో మనకి కనబడవు, ఉండవు. హిందువులు ఆరాధించేటువంటి శ్రీకృష్ణునే చెప్పబడినటువంటి యొక్క భగవద్గీత అని తప్ప గీతలో హిందూ మత ప్రసక్తియే ఉండదు. ఏ యొక్క మతమునకు కూడా పరిమితం కాని విధముగా విశాల విశ్వ మానవాళి అంతటికీ అన్వయించినట్టు వేదాంతమైనటువంటి సారమే భగవద్గీత. ఈ భగవద్గీత ప్రపంచమునకు శ్రీకృష్ణుని ద్వారా అందజేయబడి దేహేంద్రియ మనోబుద్ధులను నిగ్రహించేటువంటి విధముగా, బుద్ధిని సత్య శోధనలో వినియోగించేటువంటి విధముగా సర్వ సాధనలు మూలమాత్రము కనుక దేహేంద్రియ మనోబుద్ధులటువంటి ప్రతి మానవుడుకును ఈ గీతా సందేశము వర్తించును. అందుచేతనే గీతను మానవ మత గ్రంథం అని అనవచ్చు. అంటే అందరికీ అన్వయిస్తుంది అని చెప్పవచ్చు. మానవ జన్మ యొక్క లక్ష్యమేమిటో, ఆ గమ్యము ఎట్లు చేరవలెనో, పరిపూర్ణతను చెందుటకు ఏమి చేయవలెనో గీత సూచించే సూచించింది. సృష్టికర్తకు సృష్టికి, సృష్టిలో శిరోభూషణమైనటువంటి మానవులు కూడా సంబంధం ఎట్టుదో వివరించిందే ఈ యొక్క భగవద్గీత. భగవద్గీతలో కర్మయోగ, భక్తి యోగ, జ్ఞానయోగ వివిధ యోగముల గురించి చెప్పారు. గీతలో అన్ని యోగములకు సమానమైనటువంటి ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఇదే భగవద్గీత యొక్క ప్రత్యేకత కూడా. ఇతర గ్రంథములలో ఏదో ఒక మార్గమును ప్రశంసించి ఇతర మార్గములను న్యూనపరచడం ఉంటుంది. విశ్వమానవ జాతిలోని వ్యక్తులందరూ కూడా సాత్విక, రాజసిక, తామసిక గుణములు ఏదో ఒక గుణ ప్రాధాన్యత కలవారై ఉంటారు. ఆయా గుణములు అనుసరించి వారి వారి యొక్క సహజ స్వభావములు, ఇష్ట అయిష్టాలు, అభిరుచులు, ఆస్తిక నాస్తికత్వాలు మొదలైనవి ఏర్పడతాయి. వారి స్వభావాలకు అనుగుణమైన మార్గములే వారిని ఆకర్షిస్తాయి. అందుచేత వారి వారికి సరిపడినట్టుగా విభిన్న మార్గములు నిర్దేశించబడినవి. అందరికీ ఒకే మార్గమును అవలంబించమని నిర్దేశించినచో ఆ మార్గము సరిపడని వారు వెనుకబడిపోయి నిలిచిపోయి ధర్మభ్రష్టులై నాస్తికులైపోతారు. గీత ఇటువంటి అవాంతరం కలగకుండా మానవుడు పరిపూర్ణతకు ఎదగడానికి దోహదపడేటువంటి మార్గములను చూసి అన్ని మార్గములకు సమాన ప్రాధాన్యతను ఇచ్చింది. ప్రపంచంలో ప్రపంచంలో ఉంటూ ప్రాపంచిక స్వధర్మాలను నిర్వర్తిస్తూ కూడా అన్ని వర్గముల వారు ఆధ్యాత్మిక సాధనలు చేయవచ్చునని స్పష్టపరిచింది భగవద్గీత. నశించేటువంటి స్వభావం గల సమస్త దృశ్య జగత్తుకు అతీతముగా అవినాశి అయినటువంటి ఆత్మ ఉన్నదని, జనన మరణ సంసార వలయము నుండి విడవలసింది ఆత్మ అని ఆత్మ సాక్షాత్కారం పొందవలని గీత బోధించింది. భగవద్గీత మానవుని దేవునితో సాయుధ్యపరిచేటువంటి యోగ శాస్త్రము. అందరి గమ్యస్థానము ఒక్కటే కనుకనే గీత గీత దివ్య సందేశము అనుసరించేటువంటి వారందరూ కూడా తరిస్తారు. ఉపనిషత్తులు అనేటువంటి గోవుల నుంచి గోపాలనందనుడు అర్జునుని లేగదూడగా నిలబెట్టి గీతామృతమైనటువంటి క్షీరమును బుద్ధిమంతుల ఆరగింపులకే పితికి పెట్టినటువంటి మనోజ్ఞముగా ఈ యొక్క భగవద్గీతను చెప్పారు. ఈ గీతామృత క్షీరపానము చేసిన ధీమంతులకు అజ్ఞానము నశించి పరమశాంతి లభించును. వారు ఎవ్వరైనా సరే, ఎక్కడి వారైనా సరే ఇది భవరోగ భేషజము, బుద్ధిమంతులందరికీ కూడా పనిచేస్తుంది. గీతోపదేశం ఎందుకు, ఎవరికి, ఎప్పుడు, ఎక్కడా చేయబడింది? ద్వాపరయుగం అంతమవడానికి ఇంకా ముప్పై ఎనిమిది సంవత్సరాలుంది. అంటే క్రీస్తు శకం రెండు వేల పది నాటికి సుమారు ఐదు వందల నూట నలభై తొమ్మిది సంవత్సరాలు అన్నమాట. అది మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు. ఆ పవిత్రమైన దినమున ఈ యొక్క గీతా గానం చేయబడింది. గీతోపదేశానికి పూర్వరంగము మహాభారత చరిత్రే. ఎన్నుకోబడినటువంటి రంగస్థలము కురుక్షేత్ర రణరంగమే. శ్రీ కృష్ణార్జున సంభాషణ రూపంలో ధృతరాష్ట్రుడికి సంజయుడు నివేదించినట్లుగా ఈ గీత రూపొందించబడింది. రాజైన పాండురాజు గతించిన తరువాత పాండుపుత్రుడు భీష్మ పితామహుని యొక్క రక్షణలో కౌరవులతో పాటు ఉండవలసి వచ్చింది. చిన్ననాటి నుంచి దుష్ట దుర్యోధనులిద్దరూ కూడా పాండవులను హింసిస్తూ, అవమానిస్తూ చివరకు చంపడానికి కూడా ప్రయత్నించేవారు. అంధత్వము వలన రాజ్య పాలనార్హత ధృతరాష్ట్రునికి లేనందున యుధిష్ఠిరుడు రాజయ్యాడు. అతను నిర్వహించినటువంటి రాజసూయ యాగ వైభవను చూసినటువంటి ఆ దుర్యోధనుడు కన్నులారా కావించి ఆ యొక్క అసూయకు గురై, ఇతను ఇంత యాగం చేయడం ఏంటని అసూయకు గురై పాండవులను ఎలాగైనా సరే తన బాట నుంచి తొలగించి తానే సామ్రాజ్యానికి అధినేత అవ్వాలని కోరుకున్నాడు. ఆ దుర్బుద్ధితోనే కుతంత్ర విశారదుడైనటువంటి తన మేనమామ శకునితో చేతులు కలిపి మంతనాలు ఆడి కుట్ర పన్ని ద్యోత ప్రియుడైనటువంటి యుధిష్ఠిరుని ద్యూతం ఆడించి పిలిచి వంచన చేసి ఓడించి పాండవుల సర్వస్వాన్ని కైవసం చేసుకున్నాడు. పందె పందెంలో ఓడినటువంటి ఈ యొక్క యుధిష్ఠిరుడు షరతు ప్రకారము ద్రౌపదితో సహా పాండవులు పన్నెండు సంవత్సరాల వనవాసము, తదుపరి ఒక సంవత్సరము అజ్ఞాతవాసము చేసి తిరిగి వచ్చి తమ రాజ్యాన్ని తనకి ఇమ్మని అడగగా ఇవ్వను పొమ్మన్నాడు దుర్యోధనుడు. కురువృద్ధులైనటువంటి భీష్మ భీష్మాదులు కూడా ఏ విధమైన న్యాయము చేయలేకపోయారు. శ్రీకృష్ణుని ప్రయత్నాలు కూడా విఫలమయ్యాయి. అర్ధరాజ్యం మాట అటుంచి పాండవులకు ఐదు గ్రామాలు కాదు కదా, ఐదు గృహాలు, ఐదు ఇల్లు ఇమ్మన్నా కూడా ఇవ్వను పొమ్మన్నాడు. కనీసము సూది మోపినంత స్థలమైన స్థలం కూడా ఇవ్వనన్నాడు దుర్యోధనుడు. నిరాశ నిస్పృహలతో పాటు ప్రతీకారాగ్ని ముఖ్యంగా భీమార్జునులకు ఉప్పొంగసాగింది. గత్యంతరము లేక పాండవులు యుద్ధానికి సిద్ధపడవలసి వచ్చింది. కౌరవులు పాండవులు తమ తమ మిత్రరాజులైన సైనిక బలాన్ని సహాయంగా కోరుకోవడం ప్రారంభించారు. శ్రీకృష్ణుని సహాయం కోరుటకు అర్జునుడు దుర్యోధనుడు ఒకే సమయంలో వెళ్ళారు. శ్రీకృష్ణుడు తన సేన అంతా ఒకవైపు నిరాయు నిరాయుధుడనై, అంటే ఏ ఆయుధము పట్టుకోకుండా యుద్ధము చేయని తానొక్కడు ఒకవైపు ఉంటానని ఎవరికి ఎవరు కావాలో కోరుకోమని చెప్పాడు శ్రీకృష్ణుడు. అర్జునుడు వెంటనే శ్రీకృష్ణుడే కావాలి అని కోరుకున్నాడు.
తనకు శక్తివంతమైన నారాయణీ సేన అడగకుండానే లభించిందని దుర్యోధనుడు మిక్కిలి సంతోషపడి ఆ విధముగా అర్జునుని కోరిక పైన సంతోషపడి నారాయణ సేన కోరుకున్నాడు. ఆ విధంగా అర్జునుని కోరిక పైన కురుక్షేత్ర రణరంగంలో శ్రీకృష్ణ శ్రీకృష్ణుని అర్జునునకు రథసారథిగా ముందుండి నడిపి నడిపించడం జరిగింది. యుద్ధము తప్పనిసరి అయింది. కౌరవులు పదకొండు అక్షౌహిణి సేనలతోనూ పాండవులు ఏడు అక్షౌహిణి సేనలతోనూ వచ్చి నిలిచారు. యుద్ధము ప్రారంభకు సమయములో వేదవ్యాసుడు ధృతరాష్ట్రుని పిలిచి, యుద్ధము ప్రత్యక్షముగా చూడాలి అనుకుంటే నీకు దివ్య దృష్టి ఇస్తానని చెప్పాడు. ఘోరమైన బంధువధను తాను చూసి భరించలేనని, కానీ ఆ వార్తలు మాత్రం వింటానని అంధరాజు చెప్పగా అతని కొలువులో ఉన్నటువంటి సంజయుడిని సజ్జనుడిగా భావించి ఆ యొక్క వ్యాసుడు దివ్య దృష్టిని ఇచ్చి యుద్ధ వార్తలనేది చూసి చెప్పడకు నియమించాడు. పది రోజుల యుద్ధము అనంతరము, యుద్ధము తరువాత సర్వసేనాధిపతి కురువంశ శ్రేష్ఠుడైనటువంటి భీష్ముడు రథము నుండి క్రింద పడగొట్టబడ్డాడు పడగొట్టబడ్డాడు అనేటువంటి దుర్వార్త సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పగా అతడు యుద్ధ వార్త యుద్ధ వార్తలన్నిటినీ సవిస్తరముగా వివరంగా అన్నిటినీ చెప్పమని సంజయుడిని కోరాడు. ధృతరాష్ట్రుని ఆ ప్రశ్నతోనే గీత ప్రారంభమైంది. సంజయుడు సర్వము చూసింది చూసినట్లుగా, విన్నది విన్నట్లుగా వివరముగా నివేదించాడు. ఇదే పవిత్రమైనటువంటి గీతా గ్రంథానికి ఆరంభము.